బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కాంగ్రెస్ పై విమర్శలు గుప్పించారు. భారతదేశంలో ఇతర పార్టీల నుంచి నేతల్ని చేర్చుకోవడం ప్రారంభించిందే హస్తం పార్టీ అని దుయ్యబడ్డారు. ఇక కాంగ్రెస్ ప్రారంభించిన అయారాం గయారాం సంస్కృతి పట్ల ఇప్పటికైనా తన విధానాన్ని మార్చుకోవడం మంచిదేనని చెప్పుకొచ్చారు. ఇక తాజాగా కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల కోసం విడుదల చేసిన తన మేనిఫెస్టోలో పార్టీ మారితే ఆటోమేటిక్గా సభ్యత్వం రద్దు అవుతుందనే హామీ బాగుందని కేటీఆర్ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పట్లాగానే చెప్పేదొకటి చేసేది మరొకటి ఉంటుందని ఎద్దేవా చేశారు. తాను హామీ ఇచ్చిన దానికి పూర్తి వ్యతిరేకంగా హస్తం పార్టీ విధానాలు ఉంటాయని బీఆర్ఎస్ నేత తెలిపారు.